మాజీ ఉపరాష్ట్రపతిగా సేవలందించిన జగదీప్ ధన్‌ఖడ్ అనారోగ్య కారణాలతో హఠాత్తుగా తన పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. ఉపరాష్ట్రపతి తన పదవీకాలం మధ్యలో రాజీనామా చేస్తే, ఆ పదవి బాధ్యతను తాత్కాలికంగా రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ నిర్వర్తిస్తారు. వారే రాజ్యసభలో సమావేశాలు కూడా నిర్వహిస్తారు. అయితే ఇప్పుడు నెక్స్ట్ వైస్ ప్రెసిడెంట్ ఎవరన్నది ఒక క్వశ్చన్గా మారింది. ఈ పొజిషన్ కోసం చాలామంది పేర్లు వినిపిస్తున్నాయి. బీజేపీతో పాటు ఎన్డీయే పక్షాలకు చెందిన నేతల పేర్లు కూడా లిస్టులో ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ MP Shashi Tharoor, Rajya Sabha deputy chairman Harivansh Singh Nayak, Bihar ముఖ్యమంత్రి nitish kumar పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. మరికొన్ని రోజుల్లో బీహార్లో ఎన్నికలు జరగనున్నాయి. మరి ఇలాంటి టైంలో నితీష్ పేరు తెరపైకి రావడంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు. సీఎం పదవి నుండి నితీష్ కుమార్ను తప్పించి వేరే వారికి ఎన్డీఏ అవకాశం ఇవ్వనున్నట్లుగా తెలుస్తోంది. అలాగే కాంగ్రెస్ ఎంపీ shashi tharoor పేరు కూడా గట్టిగానే వినిపిస్తోంది. దాంతో కాంగ్రెస్ను వీడి shashi tharoor బీజేపీలో చేరుతారన్నది నిజమే అని అనుకుంటున్నారు ప్రజలు. అలాగే బీహార్కు చెందిన హరివంశ్ నారాయణ్ సింగ్ పేరు కూడా లిస్టులో ఉన్నట్లుగా తెలుస్తోంది. రాజకీయాల్లోకి రాకముందు చాలా ఏళ్ల పాటు హరివంశ్ జర్నలిస్టుగా పనిచేశారు. ఇక రాజ్యాంగం ప్రకారం ఉపరాష్ట్రపతి పదవి ఖాళీ అయిన 60 రోజులలోపు కొత్త ఉపరాష్ట్రపతిని ఎన్నుకోవాలి. దాంతో త్వరలో ఉపరాష్ట్రపతి ఎన్నికకు ఈసీ నోటిఫికేషన్ విడుదల చేసేందుకు కసరత్తులు చేస్తోంది. దీని ప్రకారం తదుపరి ఉపరాష్ట్రపతి ఎన్నికను సాధ్యమైనంత త్వరగా నిర్వహించడానికి కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది.